పోలీసులను ప్రశ్నిస్తే 5గురు పోలీసులు దాడి చేసిన సంఘటన తాండూరు పోలీస్ స్టేషన్లో చోటు చేసుకుంది. కేసు విషయంలో పోలీసులను ప్రశ్నిస్తే ఒక జర్నలిస్టుపై, ఒక రచయితపై, అదేవిధంగా భీమ్ ఆర్మీ ప్రవీణ్లపై దాడి చేసిన సంఘటన తాండూరులో చోటు చేసుకుంది. ప్రశ్నించే గొంతులపైన ఈ రకంగా పోలీస్ జులుం చూపిస్తూ వాళ్ళపై దాడి చేయడాన్ని పెద్ద ఎత్తున అక్కడ ఉన్నటువంటి రచయిత, జర్నలిస్టు, భీమ్ ఆర్మీ ప్రవీణ్లు తీవ్రంగా ఖండిస్తున్నారు. న్యాయం కోసం పోలీసుల మెట్లు ఎక్కితే తాండూరు పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి ఎస్ఐ, అగ్ర కులానికి చెందినటువంటి ఎస్ఐ దాడి చేయడానికి ప్రయత్నించాడని, ఈ దాడి చేయడానికి ప్రయత్నిస్తున్నటువంటి వీడియోని తీసే వ్యక్తిని బెదిరింపులకు పాల్పడ్డాడని, వీళ్ళని సస్పెండ్ చేసేంత వరకు ఖచ్చితంగా పోరాటం చేస్తామని, పోలీసులకే ఇంత పొగరుగా ఉంటే భారత రాజ్యాంగాన్ని చదువుకున్న మాకెంత ఉండాలి అని ప్రశ్నించారు. ఎస్సీ, ఎస్టీ, బీసీలని, ఆదివాసులను అణచివేయాలని చూస్తే అగ్గి రవ్వల్లాగా ఎగిసి పడతామని తెలియజేశారు.
బయటికి వెళ్ళిపోవాలంటే మమ్మల్ని దొబ్బిండు. న్యాయం కోసం వస్తే ఇట్లా చేసి ఇక్కడ ఎస్ఐ. ఖచ్చితంగా వీళ్ళ మీద మేము ఇప్పుడు సిపిని కూడా కలుస్తాం. ఇంత మాట్లాడితే ఇక్కడ నాకు
పోలీస్ స్టేషన్ లో వెళ్ళి మాట్లాడితే ఇక్కడ మాట్లాడద్దు, ఇక్కడ సెక్యూరిటీ ఉంది అని ఇష్టం ఉన్నట్టు చెప్తున్నారు తప్ప మేము ఎందుకు వచ్చాం, మీ రీజన్ ఏంటి, మీరు ఎందుకు అసలు ఎవరు అడగట్లేదు. ఇట్లా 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 దొబ్బేస్తున్నారు.
అడగడం లేదు, దొబ్బుతాండు, మమ్మల్ని దొబ్బుతాండు ఎస్ఐ.
అరే ఇక్కడ మేము అంబేద్కర్ ఆశయాలతో ముందుకెళ్తున్నాం, ఆ ఐడియాలతో నడుస్తున్నాం.
ఆయన మేము రాజ్యాధికారం మేము రాజ్యాంగాన్ని పట్టుకొని మేము మా చట్టాల కోసం మేము వచ్చిన మాకు న్యాయం జరగాలని చెప్తే ఇక్కడ నుండి ఎస్ఐ మమ్మల్ని చేతులుసుకొని మమ్మల్ని దొబ్బుతాడు. మాకు న్యాయం కోసమే మేము ఇక్కడ వచ్చినాం.
మీ మీద కూడా మేము కేసు వేస్తామంటే బయటికి వెళ్ళి ఏమన్నా చేసుకోండి, మీరు ఏమన్నా చేసుకోండి, మాకేం భయం లేదని ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నారు.
100% మీ మీద ఏమన్నా వేసుకున్నారని మాట్లాడతారు. తల మీద మూడు పెట్టుకున్నారు. రాజ్యాంగానికి బద్ధంగా పనిచేయాలి. దళితులకు, సబ్బండ వర్గాలకు వీళ్ళ వల్లనే న్యాయం జరుగుతలేదు. అగ్రవర్ణ కులాలకు వీళ్ళు ఇచ్చేస్తారు, దళితులకు వీళ్ళకి న్యాయం జరగట్లేదు.
ఆయన బయట తీసుకురా పో, పోదాం ఇక. ఆయన తీసుకురా పో సురేష్.
10 మంది పోలీసులు 10 మంది తప్ప.
స్టేషన్కి వచ్చినప్పుడు మా ప్రాబ్లం చెప్తాము.
చాలు.